నమస్తే, welcome to fast news. నేను కావ్య. ఇక డీటెయిల్స్ చూద్దాం. రాయచోటి మరియు లక్కిరెడ్డిపల్లి మండలాల మార్కెట్ యార్డ్ చైర్మన్ల ప్రమాణ స్వీకార మహోత్సవ కార్యక్రమంలో సహచర మంత్రి సత్యకుమార్ గారితో కలిసి పాల్గొన్న మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి గారు. ఇక మాజీ ముఖ్యమంత్రి jagan mohan reddy ప్రభుత్వం చేసిన అక్రమాలు మరియు అరాచకాలపై విరుచుకుపడిన మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి గారు.
పులివెందుల నుంచి శాసనసభ్యునిగా గెలిచిన jagan mohan reddy గారు ముఖ్యమంత్రి అయ్యి ఈ ప్రాంతానికి ఏ విధమైన అభివృద్ధి చేశారో ఒకసారి అడుగుతున్నాం. ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ చేసిన అభివృద్ధి కార్యక్రమాలు ఈ రాష్ట్రంలో కనపడుతున్నాయి. గత 5 సంవత్సరాల్లో కేవలం సంక్షేమం అనే మాట చెప్పి ప్రజలకు ముష్టి వేసినట్టు వేసి అధికంగా ట్యాక్సులు కలెక్ట్ చేసి రాష్ట్రంలో ఎక్కడ కంటి మీద కునుకు లేకుండా ప్రజలనైతేనేం రాజకీయ పార్టీలనైతేనేం ఊపిరి తీయకుండా 5 సంవత్సరాలు పీడించిన ఘనత ఆ రోజు jagan mohan reddy గారికే దక్కింది. 5 సంవత్సరాలు అభివృద్ధి చేసింటే 15 స్థానాలు 11 స్థానాలు మాత్రమే ఎందుకు వచ్చాయని మేము సవాల్ విసురుతున్నాం.
ఇక తెలుగుదేశం పార్టీలో పార్టీ కోసం కష్టపడిన వారికే పదవులు వస్తున్నాయి. గురువారం రోజున మధ్యాహ్నం పట్టణంలోని మాసాపేట మార్కెట్ యార్డ్ నందు జరిగిన రాయచోటి బోడేపల్లి రాంప్రసాద్ రెడ్డి మరియు లక్కిరెడ్డిపల్లి ఎస్ఎంటి షఫీ నాయకులు మార్కెట్ చైర్మన్లుగా
andhra pradesh ప్రభుత్వం GORT number 688 వ్యవసాయ మార్కెట్ కమిటీ రాయచోటి లక్కిరెడ్డిపల్లి యొక్క అధ్యక్షుడిగా నియమించబడిన నేను మీ పేరు చెప్పండి
andhra pradesh ప్రభుత్వం GORT number 628 వ్యవసాయ మార్కెట్ కమిటీ రాయచోటి లక్కిరెడ్డిపల్లి యొక్క అధ్యక్షునిగా నియమింపబడిన శ్రీ ఎస్ఎండి మహమ్మద్ షఫీ నాయక్ అని నేను
అను నేను వ్యవసాయ andhra pradesh వ్యవసాయ ఉత్పత్తులు మరియు
వ్యవసాయ మార్కెట్ ఉత్పత్తులు మరియు పశుగణాలు మార్కెట్ చట్టం 1966 నిబంధనలు లోబడి నా విధులు నిర్వహిస్తూ.
పశుగణాలను మార్కెట్ చట్టము 1966 నిబంధనలకు లోబడి నా విధులు నిర్వర్తిస్తూ.
మెంబర్ల ప్రమాణ స్వీకార కార్యక్రమంలో కూటమి నాయకులు మరియు వ్యవసాయ శాఖ అధికారులు, వైద్య ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్ గారితో కలిసి పాల్గొన్న రాష్ట్ర రవాణా యువజన క్రీడా శాఖ మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి గారు.
ఈరోజు చాలా సంతోషించదగ్గ దినం ఈరోజు. ఎందుకంటే గత 40 సంవత్సరాల నుంచి 100 పడకలు అయ్యేదానికి సుమారుగా 30-30 సంవత్సరాలు పట్టిన రాయచోటి జనరల్ హాస్పిటల్లో ఈరోజు మనము 50 పడకలు అదనంగా క్రిటికల్ కేర్ యూనిట్ తెచ్చుకోవడం జరిగింది. దాన్ని మనకు శాంక్షన్ చేసిన గౌరవనీయులు పెద్దలు ఆరోగ్య శాఖ మంత్రివర్యులు సత్యకుమార్ గారు ఈరోజు రాయచోటి పట్టణానికి రావడం, శంకుస్థాపన చేయడం మనందరికీ మంచి రోజుగా భావిస్తూ నేను ఒకటే చెప్తున్నా, అన్నమయ్య జిల్లా అయిన తర్వాత రాయచోటి పట్టణం రోజు రోజుకు అభివృద్ధి చెందుతూ ఉంది. దానిలో భాగంగా ఈరోజు సుమారుగా ఒక 18 మండలాలకు మెరుగైన చికిత్స అందించే విధంగా ఈరోజు ఈ సంస్థ మనకు రాబోయే కాలం.
ఈ సందర్భంగా మాట్లాడుతూ వచ్చే 3 సంవత్సరాలు రాయచోటి నియోజకవర్గాన్ని అన్ని విధాలా అభివృద్ధి చేసి తీరుతామని తెలిపారు. ఈ కార్యక్రమంలో పుంగనూరు నియోజకవర్గ ఇన్ఛార్జ్ చల్లాబాబు గారు, జిల్లా కూటమి నాయకులు, కార్యకర్తలు భారీగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ మాజీ ముఖ్యమంత్రి jagan mohan reddy గురి చేసిన అవినీతికి అధికారులు బలవుతున్నారు అని అన్నారు. ఏఎంసీ చైర్మన్లు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి మరియు మంత్రి ram prasad రెడ్డి గారికి ఈ అవకాశం కల్పించినందుకు ధన్యవాదాలు తెలిపారు.